రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనం మొక్కజొన్న అయితే నాటడం అయితే జరిగిందనమాట. ఆ, దగ్గర దగ్గర మనకు ఒక మూడు ఎక- రెండున్నర ఎకరాల దాకా మొక్కజొన్న అయితే నాటడం జరిగింది. ఇది మేలు ఫీమేల్ అంటే సీడ్ రకం అనమాట, మేల్ ఫీమేల్ రకంది. అయితే దీంట్లో ఇది నాటి మనం రీసెంట్గా రెండు రోజులు అయింది. నాటి వెంటనే నీళ్లు కట్టడం అయితే జరిగింది. నీళ్లు కట్టిన వెంటనే ఈ గడ్డి మలవకున్నట్లుగా మొక్కజొన్నలో ఏదో మనకు ఈ అట్రాజిన్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది అనమాట. మనకు atrazine fifty percent W P ఎటువల్ powder రూపంలో ఉంటుంది. అంటే అన్ని రకాల గడ్డి జాతుల్ని మలవకున్నట్లు అక్కడే చేయడానికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు మనకు గడ్డి మలవనట్లుగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది మనం చూసుకుంటే కనుక. ఇది ఒక సెలెక్టివ్ హెర్బిసైడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. మొక్కజొన్నలో చాలా బాగా పనిచేస్తుంది మనకు. అట్రాజిన్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్గా మనం అయితే చెప్పుకోవచ్చు. మనం విత్తనాలు నాటిన వెంటనే నీళ్లు కడతాం కదా, ఈ తడిలోనే కనుక వెంటనే మనం స్ప్రే చేసుకుంటే మూడు రోజుల లోపు, అంటే విత్తనం నాటింది లెక్క కాదు మనకు, ఆ, తడి వేసింది లెక్క అనమాట. ఈ విధంగా నీళ్లు కట్టిన వెంటనే మూడు రోజుల లోపు కనుక ఈ మందుని స్ప్రే చేసుకుంటే కనుక అట్రాజిన్ మందుని ఆ, ఎలాంటి కలుపైనా సరే, ఆకు జాతైనా సరే, గడ్డి జాతైనా సరే, ఎలాంటి కలుపైనా సరే మలవకున్నట్లు ఉండడానికి, అక్కడికే మలవకున్నట్లుగా స్టాప్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ ఆఫ్ the best ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకోసం అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనకు కలుపు సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. లేబర్లు కూడా చాలా విపరీతంగా ఖర్చు అయితే అవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మొక్కజొన్న నాటి వెంటనే తడేసిన వెంటనే అట్రాజిన్ మందు కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఎకరాని ఇది వచ్చేసి ఐదు వందల గ్రాములు మనము ఇరవై లీటర్ల పంపు మూడు నుంచి నాలుగు పంపులు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఐదు వందల గ్రాములు తీసుకొని ఇరవై లీటర్ల పంపు ఆ, మూడు నుంచి నాలుగు పంపుల్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. బాగా బోదలు తడిసే విధంగా మనం ఛార్జింగ్ స్ప్రేతో స్ప్రే చేసుకుంటే కనుక ఎలాంటి గడ్డైనా సరే మలవకున్నట్లుగా ఒక నెల రోజుల వరకు దగ్గర దగ్గర మనకు ఈ కలుపు సమస్య లేకున్నట్లుగా చాలా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కలుపు మలిచిన తర్వాత అయినా సరే స్ప్రే చేసే మందులు కూడా ఉన్నాయి. వాటి గురించి తర్వాత వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ మొక్కజొన్నలో సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కత్తెర పురుగు అనేది కూడా చాలా ప్రధాన సమస్య వస్తూ ఉంటుంది. దానికి మేజర్గా చాలా బెస్ట్ ఆప్షన్ మందులు కూడా చెప్తాను నేను. కంటిన్యూస్గా మన ఛానల్ ఫాలో అవ్వండి. ఆ, మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. ఇది అట్రాజిన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇది ఒక సెలెక్టివ్ హెర్బిసైడ్ అనమాట. అంటే పంటలో వాడుకునేదే కాబట్టి వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది వీడియో అయితే కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.